Janasena అధినేత Tollywood star hero power star Pawan Kalyan గారికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక భద్రత కల్పించింది. ఇప్పటి వరకు ఆయన ఎక్కడ పర్యటించినా రాష్ట్ర పోలీసులు లేదా సొంత బౌన్సర్లు మాత్రమే ఆయనకు భద్రత కల్పించారు. అయితే గత ఏడాది విశాఖ, విజయవాడలో పర్యటించినప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యవహారంపై ప్రభుత్వం స్పందించలేదు. ఆయనకు భద్రత కల్పించే విషయంలోనూ తాత్సారం చేసింది. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆయన పరామర్శించాలని భావించిన పవన్ కళ్యాణ్ గారు వస్తున్న సమయంలో అడ్డుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారు రోడ్డుపై బైఠాయించే ప్రయత్నం చేశారు. అయితే ఆయనకు భద్రత కల్పించకుండా పోలీసులు చోద్యం చూశారు. ఇది అప్పట్లో చర్చనీయాంశంగా అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక రాజమండ్రిలోనూ పవన్కి పోలీసులు భద్రత కల్పించలేదు. ఈ వ్యవహారం కూడా రాజకీయంగా చర్చకు వచ్చింది. దీంతో అప్పటి నుంచి పవన్ తన భద్రత తానే చూసుకుంటూ ఉన్నారు. బౌన్సర్లను తెచ్చుకుంటున్నారు. అయితే ఇటీవల ఆయన ఢిల్లీ వెళ్ళిన తర్వాత పరిస్థితుల్లో మార్పు కనిపించింది. పవన్కు భద్రతగా కేంద్ర బలగాలను నియమించింది. 1+1 భద్రతతో కేంద్ర సిఆర్పిఎఫ్ భద్రతను కల్పించినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే దీనిపై పవన్ కానీ జనసేన కానీ స్పందించలేదు. తాజాగా విశాఖపట్నం వచ్చిన పవన్ వెంట ఇద్దరు సిఆర్పిఎస్ సిబ్బంది భద్రతగా ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా వారు వెంటే ఉన్నారు. ఇక రాష్ట్ర పోలీసులు కూడా పవన్కు భద్రత పెంచారు. మరి కేంద్రమే చెప్పిందో, రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో తీసుకున్న నిర్ణయమో తెలియదు కానీ సిఐ స్థాయి పోలీసులు పవన్కు భద్రతగా నిలిచారు. ప్రస్తుతం పవన్ను సిఆర్పిఎఫ్ భద్రత వ్యవహారం తెర మీదకు వచ్చిన విషయం మనకందరికీ తెలుసు.